అందరికీ జై శ్రీరామ్. ముందుగా అందరికీ భోగి శుభాకాంక్షలు.
భోగి శుభాకాంక్షలు.
భోగి పండుగ సందర్భంగా టీమ్ జేహెచ్వైఏ ఆధ్వర్యంలో మన ఇందిరమ్మ కాలనీ బస్ స్టాప్ దగ్గర భోగి మంటలు వేద్దామని అనుకున్నాం. గత మూడు నాలుగు సంవత్సరాలుగా వేయడం జరుగుతుంది. అలాగే ఇయర్ కూడా వేద్దామని ఉదయాన్నే ఐదు గంటలకు లేచి టీమ్ జేహెచ్వై సభ్యులంతా వచ్చి భోగికి ఏర్పాటు చేస్తున్నారు.
చూసి కాళ్ళ మీద ఎప్పుడు పడుతుందో తెలియదు. అవురే. ఏ ఈ చిన్న మొదలే ఇది.
అచ్చట కష్టపడి నిలబెట్టారు కట్టెలను అయితే.
ఇలా పట్టుకోరా, నేను ఇటుకే పెడతా. మెల్లగా పెట్టుకో, రెండు ఒకటి ఇస్తాను.
ఏ
టేడే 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 టేడే.
ఇగో ఇట్లకైనా పెట్టుర్రి.
అరే ఇప్పుడే పెట్టకరా, జర పొట్టు కిందేద్దాము, జర పొట్టు కింద ఆగనా, జర ఆగు.
ఏ తీయనా నువ్వు?
ఇప్పుడు
జర ఆగు, పొట్టు.
పడది పడది.
ఏ జర ఆగు, పొట్టేరు పొట్టేరు, చిన్న పొట్టేరు పొట్టేరు బాయ్.
స్పాన్సర్ ఇది.
కింద మొత్తం చిన్న చిన్న కట్టెలు వేస్తారు మంట జల్ది ఉండడానికి.
అయిపోయింది, గుద్దలు అయిపోతుంది.
పండుగ పూట వెళ్ళలేస్తాడు, వెళ్ళి రావాలి బాయ్, కార్యక్రమాలు ఉంటాయి.
ఏ నైట్ లేట్ అయితే దొల్పేట వయసులకి.
దుల్పెట్. తలా ఒక చెయ్యి వేస్తేనే
డబ్బురా పాలు పెట్టురా.
తలా ఒక చెయ్యి వేస్తేనే పని అవుతుంది జల్ది. నా చేతి ఒకటి కట్ట.
ఏ పెట్రోల్ పైసలు ఇస్తా.
అన్నా ఇస్తామన్నా పెట్రోల్ పైసలు? పెట్రోల్.
హాఫ్ లీటర్ పెట్రోల్ తీసుకో, అరవై ఐదు రూపాయలు తీసుకొస్తా.
శ్రీకాంత్ శ్రీకాంత్ ఇస్తాడా? మీ తమ్ముడు ఇస్తాడు.
వాడు ఇస్తా, ఆయనకి పోయి గాడి తెచ్చుకోరు.
నువ్వు-
షాప్ ఓపెన్ అయితే శ్రీకాంత్ ఓపెన్ కాదు ఇప్పుడు.
నువ్వు ఇయ్యవా నీ బండ్లకి? ఏ గింత నా చిన్న గ్లాస్ ఆడు.
వద్దు, గిత్త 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 హాఫ్ లీటర్ తీసి లాస్ట్ టైం.
ప్రవీణ్ కూడా పూజ సామాన్ తీసుకొని వచ్చింది ఇప్పుడే.
అదే కొడతారు మీరు మొత్తం. ఇట్లా అర్థం కాదు.
ఆ డబ్బులు కూడా పెట్టేసి
ఆ డబ్బులు కూడా పెట్టేసి పాతయ్యని.
వేసేసి డిజైన్
అది పోయి తాత పోతే ఏడున్నారు.
స్టంటర్ శ్రీకాంత్ ఆర్టిస్ట్ అయితే ఎలా ఉంటుందో చూడండి.
మెల్లమెల్ల పెద్దగా అవుతుంది కాదు.
ఇంట్రెస్ట్ ఎక్కువ వస్తుంది. అన్న ఎవరికి వినడు.
కైసే
కైసే కైసే కైసే కైసే కైసే.
అరే ఇంకా పెద్దగా చేసుకుంటా పోతున్నారు ఇదిరా మళ్ళా.
ఏ అన్న ఎవరికి వినడు.
అగో అది చూడు, ఇది చూడు.
ఆర్టిస్ట్
అది నువ్వు వేసిందే శ్రీకాంత్.
అవి తెలియదు అది
ఏ చాలు శ్రీకాంత్. ఇక్కడ మనం కొంచెం ఓపెన్ స్పేస్ పెడతాం ఎవరు అయ్యారు పూజ చేయడానికే పెట్టలేదంటే ఆ చిన్న కట్ట తీస్తే అయిపోతుందా? అన్ని వాడదు ఎలా ఎంత
దగ్గర వేస్తారు.
మెల్లగా
ఇప్పుడు ముందు కూడా తీసేసేయి. అవి నాలుగైదు బయటకు పెట్టే ఏం కాదు. రైట్
కంటిలో పడతాను. అరే ఇక్కడ దిక్కు పెట్టరా, అక్కడ దిక్కు పెడతావు మొత్తం.
ఉన్నానులే. శ్రీకాంత్ కొన్ని కట్టలు బయటకు పెట్టి ఇట్లా సైడ్కి. అలాగేనా?
ఎంత మంచి ఆర్టిస్ట్
చూడండి ఫ్రెండ్స్, మా కాలనీ వాళ్ళు ఎట్లా వేస్తున్నారు, కాలనీ వాళ్ళు ఎట్లా వేస్తున్నారు.
చూస్తున్నావు ఆడ.
ఎక్కే ఎక్కే కాదు ఎక్క సరిపోలేదు కదా.
బైక్ ఫోన్ బాయ్
అదే అక్క వాళ్ళ బైక్ పోయింది, వాడు ఏడికి పంపించినవారా?
రాగి బైక్ ఫోన్ ఉపయోగ పుట్టప్పుడు వేసు.
అప్పుడు కాదు, నిన్న మొత్తం బైక్ తోటే ఉన్నాడు.
ఆ flag credit goes to YoYo.
ఇట్లా ఉంటది మనం పెడితే.
మధ్యలో కూడా ఏదైనా ఉంటే భోగి అని పెట్టి రాసినా కానీ అడుగుతున్నా హ్యాపీ భోగి అని.
అయితే ఆ కలర్లతో భోగి అని రాయి.
ఉంది అది
ఏ కరెంట్ ఊసిపో పడిపోతుంది.
అరే అయితే అది కింద పెట్టరా.
చాక్ పీస్ లా ఉంటే
ఏది కింద పెట్టరా ఇప్పుడు దానికే రా కామెంట్ వచ్చింది.
అదే కరెక్ట్ ఉంది అది.
మంచిగా ఉందా?
జెండాలే లేదు అది.
మంచిగా ఉందా?
రాయి
అరే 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 తెల్ల ముగ్గుతోటి అరే ఇదే అదేం ఆడ అంతగానం ఉంది తెల్ల
హ్యాపీ భోగి.
క్యాపిటల్కి ఎక్కువ కలర్ పోతుందా?
అరే తెల్లది ఉంది కదా, ఓన్లీ హ్యాపీ అది ఒకటి రాసాయి, తెల్లది అది రాదు.
కనిపించదురా అంటే.
మరి చెరకు మాంజ పెట్టవా?
ఇలా గుడ్లే రెండు వేసిన.
బరో కనాల
చాలా పెద్ద కూడా చిచ్చి చరక్.
స్పెల్లింగ్ చూడు, Capital capital
బీఆర్లో అట్లనే ఉంటుంది సార్.
capital.
మంచిగా మంచిగా చివరికి మంచిగా
చిన్న వాటర్ బాటిల్
అరే కైకురే
ఏడికి వచ్చినావురా ఇంత పొద్దుగాల?
पेट्रोल डालने के लिए पास पेट्रोल निकालने के लिए रहे
భోగి అంటే
బ్యాచ్ బాక్స్
माचिस भी नहीं लेके आए।
సుశాంత్ ఏడికి వచ్చినావు ఇంత పొద్దుగాల లేచి? ఎవరు లేపారు నేను? ఏమామా
मैं सबको सही करना।
చెప్పాను ఏమంటున్నావు?
ఇంకో
అందరు ఏమో వచ్చి భోగి కాడ
టైం ఐదు యాభై అవుతుంది. ఐదున్నర నుంచి ఫోన్ ఏం చేస్తుంది చూడు, ఒకసారి చాటింగ్ చేస్తున్నావు.
ఫోన్ వత్తుతూనే ఉండు.
ఈ టైంలో కూడా ఎవరైనా చార్జ్ చేస్తారా?
ఈ పొద్దు పొద్దుగాల ఎవరు బాయ్ చాటింగ్ చేయనీకి? అందరు ఏమో ఈడ కట్టలు పెట్టి ముగ్గులు ముగ్గు ఊరంతా
మళ్ళీ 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 ఎవరు చెప్పు.
మా చెల్లెలన్నా అగో చూడు.
చేసేలే, ఊరంతా చెల్లెలే ఉంటారు అని చెప్పి
చార్జ్ చేస్తా, మెసేజ్లు వస్తూనే ఉన్నాయి.
ఇవి వస్తూనే ఉన్నాయి. ఇంకా అందరం ఏమో ఈడ కట్టలు పెట్టుకుంటా ముగ్గులు వేసుకుంటా కష్టపడుతుంటే ఈయనేమో చాటింగ్ చేసుకుంటా వస్తాం.
చాటింగ్ చేస్తా.
చాటింగ్ చేయడానికి వచ్చినావు, ఇంట్లోనేమో చెప్పేది పని చేయనీకే అని నువ్వు వచ్చి చాటింగ్ చేస్తావు బిడ్డ. ఈడ
ఎక్కడ కుంకుమ శాఖ
నువ్వు రానా, నువ్వు రా.
నేను చెప్పిన ఆల్రెడీ ఆల్రెడీ చెప్పిన చెప్పిన నేను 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 రెండు సార్లు చెప్పిన.
ఏం చెప్పినావు? ఇక్కడ ఇక్కడ ఇద్దరం కలిసి చెప్తున్నా. ఇక్కడ దా ఇక్కడ ఇక్కడ నువ్వు పక్కన ఉంటే ఆ ధైర్యం వేరే అన్న.
దా దా ఏ కర్రా
Hello guys, welcome to J H P channel. ఇది ఇది రవి బ్లాగ్స్.
రవి వ్లాగ్స్.
అభి ఇందిరమ్మ కాలనీ మే భోగి పండుగ చేస్తున్నాం. ఇలా ప్రతి ఊర్లో చేసుకోవాలని కోరుకుంటున్నాను.
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. భోగదేవతాభ్యో నమః. ధూపామగ్ర ధూపామగ్రాపయామి.
గడ్డ కట్టిన చేస్తావు బాయ్.
చలికి గడ్డనే కడుతుంది, నెయ్యి అన్నప్పుడు గడ్డ కడుతుంది.
వేడి చేస్తే ఇట్లా చుట్టూ పోయి వస్తుంది, కట్టెలు నడుస్తుంది. పిడికిలు అక్కడొకటి ఇక్కడొకటి చుట్టేయాలన్న, ఒక దగ్గరే కాకుండా.
కుటుంబం
ఇక్కడొకటి అక్కడ నరసింహ అక్కడ అక్కడ
పిడికలు దొరికినాయా? ఎవరు వేసి పిడికలు
పూజ స్టోర్లో దొరుకుతుంది.
ఉన్నాయా?
అక్కడ రెండేసి, ఇక్కడ ఒకటి అక్కడ ఒకటి చుట్టేసి
కుటుంబం పెట్టేశాను.
ఫస్ట్ లోపల పెట్టేసి తాత నువ్వు.
రెండు అక్కడ పెట్టిండు. ఇటు ఇటు లోపలికి లోపలికి నరసింహ. ఇక్కడ ఇక్కడ పెడితే చూడు.
ఒకటి లేదా మనం ఒకటి
అన్న కట్టెలు పోయి పెట్టాలి.
ఒకటి ఈడ ముట్టించిండ్రు, లోపలికి దొబ్బేద్దాం. అట్లా దొబ్బేసి దొబ్బేద్దాం.
లోపలికి వేసినావా? లోపలికి కొలే వీటి మీద పోవాలి. కట్ట కట్ట వేసుకో కట్ట.
అక్కడ పక్క పెట్టే పెట్టే.
మంట జర
కలర్లలో కూడా కెమికల్ ఉంది.
నిన్నటి నుంచి చలి తక్కువ. డిజైన్ బాగుంది.
భోగి కాలుస్తున్నాం.
అందరికీ జై శ్రీరామ్. భోగి పండుగ శుభాకాంక్షలు అందరికీ. ఇలాగే అందరూ భోగి పండుగ చేసుకొని అందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను.
ఏంటంటే పాత వస్తువులని కాదు, పాత వస్తువులలో పాతకాలంలో మనం చెక్కతోటి చేసిన ఏంటంటే మన చెట్లు ఉంటాయి, యాప చెట్టు, తుమ్మ చెట్టు, ఇట్లా రకరకాల చెట్లతోటి కొన్ని వస్తువులు తయారు చేసుకుంటాం. ఆ వస్తువులను తీసుకొచ్చి ఇక్కడ మనము దహనం చేస్తాం. వాటితో పాటు పిడికలు, ఆవు పిడికలు. అప్పుడంటే గేదెలు వచ్చినాయి, బర్రెలు వచ్చినాయి, కానీ అంతకుముందు ఆవులే ఉండేవి. ఆవు పిడికలతోటి వంటలు చేసుకునే వంటలు కాకుండా ఇవి కూడా పిడికలతోటి కూడా వంట చేసుకునేటోళ్ళు ఉండే అనమాట. ఈ భోగి మంటలు వేసుకోవడం వల్ల పొల్యూషన్ తగ్గుతుంది, ఏమైనా రోగాలు వచ్చేది ఉంటే రాకుండా ఆగుతుంది. ఈ వా- క్రిమి కీటకాలు పోతాయి.
క్రిమి కీటకాలు అన్ని పోతాయి.
వా- ఈ పొల్యూషన్ ఏంటంటే మనం ఒక్కరమే వేస్తున్నామని ఇక్కడ కొంతమందిమే, అప్పుడు అందరు ప్రతి ఊర్లో వేసేటోళ్ళు అనమాట.
ఏ వేస్తారు ఇప్పుడు కూడా.
ఆంధ్రలో వేస్తున్నారు, తెలంగాణలో లేదు.
అప్పుడేమో ఇంటింటికి ఒక్కొక్కళ్ళు వేస్తుండే కంపల్సరీ.
ఆ ఒక ఊరికి ఇప్పుడు ఈడ ఊరుంది, ఇక్కడ వేసుకుంటారు, అక్కడ అక్కడ అందరు వేసుకుందరు అనమాట, ప్రతి ఊర్లో వేసుకుందరు.
మనకి ఉగాది ఎట్లానో ఉగాది ఎట్లా
దీనివల్ల పొల్యూషన్ తగ్గుతుంది అనమాట. మనకి ఏమైనా రోగాలు వచ్చేది ఉంటే రాకుండా ఆపుతుంది. అంటే మన హిందూ ధర్మం ప్రకారం మనం చేసుకునే పండుగలు ప్రతిదానికి ఒక అర్థం ఉంది. ఈ ముగ్గులు వేయడమే కాకుండా నువ్వులు ఎందుకు తినాలి, బెల్లం ఎందుకు తినాలి, దానికి కారణాలు ఉన్నాయి అన్నమాట.
ఈరోజు కంపల్సరీ నువ్వులు వంటలు తినాలి. నువ్వుల నూనె అది ఆవాల నూనెతో స్నానం చేయాలి.
నువ్వులు ఆ, నువ్వుల నూనెతోటి ఒళ్ళు రుద్దుకొని పిండి రుద్దుకొని స్నానం చేసుకోవాలి. రామనామం జపం చేసుకుంటే బెటరేమో కదా.
హ్యాపీ భోగి.
శ్రీకాంత్
శ్రీకాంత్.
అందరూ
రామనామం జపం చేసుకుంటే
శ్రీరామ జయ రామ జయ జయ రామ
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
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 శ్రీ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
జయ రామ జయ జయ రామ.
జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ. జై శ్రీరామ్.
Happy Bhogi Bhogi to everyone.
జై శ్రీరామ్.
తమ్ముడు రాలే, నువ్వు కొనుక్కోరావు తమ్ముని.
ఇక్కడ ఇందిరమ్మ కాలనీ ఎంట్రన్స్లో ప్రతి సంవత్సరం మనం భోగి మంటలు జరుపుకుంటున్నాము. అలాగే కాలనీ వాసులు ప్రతి సంవత్సరం ఇలాగే రావాలంటని కోరుకుంటూ మన హిందూ సాంప్రదాయం ప్రకారంగా మన భోగి మంటలు ప్రతి సంవత్సరం అందరు జరుపుకుంటారు. ఇప్పుడు ఇక్కడ కూడా మనం ఒక ఇంచుమించు ఒక పది టెన్ ఇయర్స్ నుంచి జరుపుకుంటున్నాము. అలాగే అందరు రావాలని చెప్పేసి కోరుకుంటూ జై శ్రీరామ్.
Happy Bhogi to Indiramma colony వాసులందరికీ. మన కాలనీ వాసులందరి ఈ భోగి మంటలు కాపుకోవాలని కోరుకుంటున్నాను. అందరూ రాగలరని నా యొక్క మనవి. Happy Sankranti, happy Bhogi to everyone, Indiramma colony వాసులందరికీ.
Happy Bhogi to everyone. Indiramma colony అందరికీ, ప్రజలందరికీ హ్యాపీ భోగి. మన ఇందిరమ్మ కాలనీ ఎంట్రన్స్ లో మనం భోగి పండుగ ప్రతి సంవత్సరం జరుపుకుంటున్నాము. చాలా అందరి వైభవంగా జరుపుకుంటున్నాం. కానీ ఈసారి ఇంకా మందులు రావాలి, అందరు ప్రజలు రావాలని కోరుతూ ఈ స- ఈ సుఖ సంతోషాలు అన్ని ఇక్కడ పంచుకోవాలని, మన చెడులన్నీ వెళ్ళిపోయి మంచి దినాలు, మంచి ఆరో ఆరోగ్యాలతో మంచిగా ఉండాలి ప్రజలందరికీ ఇందిరమ్మ కాలనీకి అంటే ఇట్లు మేము దేవేంద్ర కుమార్.
అందరికీ భోగి పండుగ శుభాకాంక్షలు. ఇట్లనే మనం ఎల్లప్పుడూ మన హిందువులం అందరం ఏకైకంగా ఉండి హిందూ పండుగలన్నీ మంచిగా జరుపుకోవాలని కోరుకుంటూ హ్యాపీ భోగి, జై శ్రీరామ్.
హ్యాపీ భోగి శుభాకాంక్షలు, సంక్రాంతి శుభాకాంక్షలు. అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను.
అందరికీ హ్యాపీ భోగి. ఎస్పెషల్లీ మంచిర్యాల కాలనీ వాసులకు. మనం ప్రతి సంవత్సరం కూడా ఈ భోగి కార్యక్రమాన్ని మనం చేపడుతున్నాం. మన కాలనీలో చైతన్యం, అందరిలో ఈ పండుగ గుర్తింపు రావాలని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తూ ఉన్నాం, మనం చేపడుతున్నాం. ఈ భోగి పండుగ కేవలం ప్రాంతాలే కాదు, తెలంగాణ ఆంధ్రానే కాదు, సో మన ప్రాచీన కాలం నుంచి కూడా తెలంగాణలో విరివిగా విరివిగా చేసుకుంటున్నాము. రాను రాను కాలక్రమేణా ఈ పండుగ ఆచారం తగ్గిపోతుంది. కాబట్టి మన ప్రకృతిని, మన కాలనీని, మనం మన హైందవ సమాజాన్ని, మన హిందూ సంప్రదాయాన్ని కాపాడుకుంటూ అందరూ కూడా ఈ భోగి పండుగ చేసుకుని సుఖ శాంతులతో జీవించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా మంచిర్యాల కాలనీ తరపున మన శ్రీ శ్రీరాములు గోవింద్ గారు ఆధ్వర్యంలో ఇలాగే ప్రతి సంవత్సరం మన కొనసాగాలని కోరుకుంటూ అందరికీ మరొకసారి హ్యాపీ భోగి, భోగి శుభాకాంక్షలు మరియు సంక్రాంతి కనుమ శుభాకాంక్షలు.
Happy Bhogi to everyone.
మళ్ళీ చెప్పండి.
Happy Bhogi.
మళ్ళా.
ఫైనల్గా భోగి మంట అయితే వేసేస్తాం. ఇప్పుడు మళ్ళీ మనం ఇక్కడ కార్యక్రమం పూర్తి చేసుకొని అయ్యప్ప సన్నిధానం పోతున్నాం. ఈరోజు మకర జ్యోతి ఉంటుంది కాబట్టి అయ్యప్ప స్వామి పూజ పోతున్నాం.
పదిహేను నిమిషాలు.
శ్రీరామ జయ రామ.